Hello friends, welcome to Crime Watch with Harshavardhan. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తారీఖు పూణేలోని ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీలో నయన పూజారి అనే ఇరవై ఎనిమిది సంవత్సరాల మహిళ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసుకుంటూ ఉండేది. ఆ రోజు అంటే అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నయన పూజారికి ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ పని పూర్తి చేసే పనిలో నిమగ్నమైపోయింది. సాయంత్రం అయింది, రాత్రి ఏడైంది. కానీ నయన తన ప్రాజెక్టు పనిలో పూర్తిగా నిమగ్నమైపోయింది. అప్పటికి ప్యూన్ వచ్చి చెప్పాడు, అమ్మ ఆఫీసులో అందరూ వెళ్ళిపోయారు, ఆఫీస్ వెహికల్ మీకోసం వెయిట్ చేస్తుందంటే, లేదురా నాకు అర్జెంటుగా పూర్తి చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ పని ఉంది, ఆఫీస్ వెహికల్ని వెళ్ళిపోమని చెప్పు, నేను ఆటోలోనో క్యాబ్లోనో వెళ్తానని చెప్పింది. మొత్తానికి నయన తన ప్రాజెక్టు పని పూర్తి చేసింది. వాచ్ చూసుకుంటే రాత్రి ఎనిమిది అవుతుంది. ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది. తన భర్తకి కాల్ చేసి, ఏమండి ఈరోజు ఆఫీసులో లేట్ అయింది, నేను ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకుని నేను ఇంటికి వచ్చేస్తానంటే, భర్త సరే అలాగే, కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేనే వచ్చి పికప్ చేసుకుంటా అంటే, లేదండి ఆటో కానీ క్యాబ్ కానీ దొరుకుతుంది, ఒకవేళ దొరకకపోతే మీకు కాల్ చేస్తానని చెప్పింది. నైనా ఆఫీసు బయటకు వచ్చింది. రోడ్డు మీద నిలబడి ఏదైనా ఆటో కానీ క్యాబ్ కానీ దొరుకుతుందేమోనని వెయిట్ చేస్తుంది. రాత్రి అవడంతో చల్లటి గాలి వీస్తుంది. నైనా తాను కట్టుకున్న చీర కొంగుని ఒంటి చుట్టూ భుజం చుట్టూ కప్పుకుంది. ఇంతలో ఒక మారుతి కారు వచ్చి నయన ముందు ఆగింది. డ్రైవర్ సీట్లో కూర్చున్న అతను, ఏంటమ్మా తల్లి ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నావు అని అడిగితే, నైనా డ్రైవర్ సీట్లో కూర్చున్న అతను చూస్తే అతని పేరు యోగేష్ ఠాకూర్. యోగేష్ ఒక క్యాబ్ డ్రైవర్. గతంలో ఇదే కంపెనీలో డ్రైవర్గా పనిచేసి మానేశాడు. దాంతో నైనా యోగేష్తో, ఏం లేదు, నేను ఆఫీస్ పనిలో మునిగిపోయి టైం చూసుకోలేదు, రాత్రి అయిపోయింది, సరే ఇంటికి వెళ్దామని ఆటో కానీ క్యాబ్ కానీ దొరుకుతుందేమని వెయిట్ చేస్తున్నా అంటే, అదేంటమ్మా తల్లి నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నువ్వేం వచ్చి కారు ఎక్కు అన్నాడు. సరే తెలిసిన వాడే, గతంలో తన కంపెనీలో పనిచేసి మానేశాడు అన్న ఉద్దేశంతో ధైర్యంతో నైనా కారు డోర్ తీసింది. బ్యాక్ సీట్లో అప్పటికే ఇద్దరు వ్యక్తులు కూర్చున్నారు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని చూసిన నైనా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ ఇద్దరు కూడా గతంలో ఇదే కంపెనీలో పనిచేసి మానేశారు. అందులో ఒకటి పేరు మహేష్ ఠాకూర్, మరొకటి పేరు విశ్వాస్ పండిత్. వాళ్ళు కూడా నయన చూసి, అయ్యో తల్లి ఏంటమ్మా ఏంటి ఇక్కడ నిలబడ్డావు అంటే, ఏం లేదు ఆఫీసులో పని లేట్ అయిపోయింది, ఆటో కోసం వెయిట్ చేస్తున్నా అంటే, మీరేంటి ఇక్కడ ఈ కారులో కూర్చొని అడిగితే, మేము కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళామమ్మా, మేము కూడా ఆటో కానీ ఏమైనా దొరుకుతుందని రోడ్డు మీద వెయిట్ చేస్తుంటే మన యోగేష్ కనిపించాడు, సరే తెలిసిన వాడే కావడంతో ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటే మేము కూడా కారు ఎక్కాం, సరే నువ్వు కూడా ఎక్కమ్మా, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం ఏమనుకోమాకంటే, నయన కూడా ఆలోచించింది, సరే తెలిసిన వాళ్లే, గతంలో తన ఆఫీసులో పనిచేసిన వాళ్లే అన్న ఉద్దేశంతో ధైర్యంతో కారులో ఎక్కి కూర్చుంది. కారు బయలుదేరింది.
నయనకు కొద్దిసేపటికి అర్థమైంది మహేష్, విశ్వాస్ ఇద్దరూ తాగున్నారని. ఇది గమనించిన వాళ్ళిద్దరు కూడా ఏమనుకోకమాకమ్మా, ఫంక్షన్కి పార్టీకి వెళ్ళాం కదా, కొద్దిగా డ్రింక్ తీసుకున్నాము అనంటే నయన ఇక ఏమీ చేయలేక నవ్వి ఊరుకుంది. కారు బయలుదేరుతుంది. నయన కారు కిటికీ అద్దాల నుంచి బయటకు చూస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత నయనకి ఆ కారు వేరే రూట్లో వెళ్తుందని గమనించి డ్రైవర్ యోగేష్తో, అదేంటయ్యా మా ఇల్లు వేరే రూట్లో ఉంది, నువ్వు వేరే రూట్లో తీసుకెళ్తున్నావంటే, ఏం లేదమ్మా, దారిలో ఒక అతన్ని మనం పికప్ చేసుకోవాలి, నేను అతనికి మాట ఇచ్చాను, కస్టమరు, అతన్ని పికప్ చేసుకుని నేను నీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను తల్లి, ఏమనుకోమాకంటే నయనకి చేసేదేమీ లేక సరేనంది. యోగేష్ మధ్యదారిలో ఒక అతన్ని పికప్ చేసుకున్నాడు. అతడు డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. అతడి పేరు రాజేంద్ర చౌదరి. కారు వెళ్తుంది. నయన కిటికీ అద్దాల నుంచి చూస్తుంది. కానీ తను ఉంటున్న ఇంటి రూట్లో వెళ్ళట్లేదు, వేరే రూట్లో వెళ్తుందని గమనించింది. మళ్ళీ యోగేష్తో, నా ఇల్లు వేరే రూట్లో ఉంటే నువ్వు వేరే రూట్లో ఎందుకు తీసుకెళ్తున్నావు అడిగితే వెనక కూర్చున్న మహేష్, విశ్వాస్ ఇద్దరూ సడన్గా వికృతంగా నవ్వడం మొదలుపెట్టారు. నయన ఆశ్చర్యపోయింది. మహేష్ తన జేబులో నుంచి కత్తి తూసి నయనని బెదిరించాడు. యోగేష్ని కారాపమన్నాడు. యోగేష్ ఒక నిర్మానుష్య ప్రాంతంలో కారాపాడు. ఆ తర్వాత యోగేష్, మహేష్, విశ్వాస్ ముగ్గురూ కలిసి నయనని కత్తితో బెదిరించి నయన చేతుకున్న బంగారు గాజులు, చెవి దుద్దులు ఇవన్నీ తీసుకున్నారు. ఆ తర్వాత పర్సు వెతికితే పర్సులో కొంత డబ్బుంది. ఆ డబ్బును కూడా తీసుకున్నారు. పర్సులో ఏటీఎం కార్డు కనిపించింది. నయనని బెదిరించి ఏటీఎం పిన్ నంబర్ కూడా అడిగి తెలుసుకున్నారు. నయన పరిస్థితి అర్థమైపోయింది. దాంతో ఆ నలుగురితో ప్రాధేయపడింది. సరే, మీకు కావాల్సినంతా తీసుకున్నారు, డబ్బు తీసుకున్నారు, నన్ను దయచేసి వదిలిపెట్టండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నా భర్త నా కోసం వెయిట్ చేస్తున్నాడని ప్రాధేయపడింది. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. సరికదా నయన మీద అదే కారులో దారుణంగా అత్యాచారం జరిపారు. నయన వాళ్ళని ప్రాధేయపడింది. మీరు మిమ్మల్ని నేను అన్నల్లా భావించాను, మీరు కూడా తల్లి చెల్లి అని నాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు, నేను మిమ్మల్ని నమ్మితే మీరు ఈ విధంగా చేస్తారా, దయచేసి నన్ను వదిలిపెట్టనని కాళ్ళ మీద పడి బతిమాలింది. కానీ వాళ్ళు వినిపించుకోకుండా వికృతంగా నవ్వుతూ నయన మీద ఒకరి తర్వాత ఒకరు సామూహికంగా అత్యాచారం జరిపారు. ఆ తర్వాత కారు దిగారు. విలాసంగా సిగరెట్లు కాల్చుకుంటూ ఉన్నారు. నయన కారులో నగ్నంగా ఉంది, పారిపోవడం కూడా వీల్లేదు. ఆ తర్వాత వాళ్ళు ఒకళ్ళ కళ్ళలో ఒక్కొక్కళ్ళు చూసుకుని మాట్లాడుకున్నారు. ఇప్పుడు నయన ఈ విషయాన్ని పోలీసులు చెప్తే పోలీసులు అరెస్ట్ చేస్తారు, జైలు. ఎందుకంటే నయన తమల్ని గుర్తుపడుతుంది కాబట్టి నయనని హత్య చేయాలని ముగ్గురు భావించి నయన మీద దాడి చేసి గొంతు పిసికి హత్య చేశారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న కాలువ దగ్గర నయన డెడ్ బాడీని పడేశారు. మళ్ళీ వాళ్ళకి ఏమైందో, ఇప్పుడు ఈ నయన డెడ్ బాడీని ఎవరైనా చూస్తే నయనని గుర్తుపడతారు, అందుకే గుర్తుపట్టకుండా చేశామంటే పోలీసు నుంచి చట్టం నుంచి తప్పించుకోవచ్చన్న ఉద్దేశంతో వాళ్ళు దారుణంగా పక్కన ఉన్న బండరాళ్ళు తీసుకుని నయన తల మీద దారుణంగా కొట్టి చితక్కుట్టి గుర్తుపట్టడానికి వీలు లేకుండా చేసి అక్కడి నుంచి పారిపోయారు.
ఇక్కడ నయన భర్త ఇంట్లో వెయిట్ చేస్తున్నాడు. తన భార్య ఎంతకీ రాకపోయేసరికి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తామని స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే అని ఆఫీస్లో ఉన్న కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కాల్ చేశాడు. కానీ వాళ్ళెవరూ నయన గురించిన సమాచారం ఇవ్వలేదు. దాంతో నయన భర్త కంగారు పడి భయపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి కంప్లైంట్ చేశాడు. పోలీసులు ఆ రోజు రాత్రంతా వెతికారు, కానీ నయనని ఎక్కడా కనుక్కోలేకపోయారు. మరుసటి రోజు ఒక వ్యక్తి పోలీసులకి కాల్ చేసి ఇక్కడ కాలువ పక్కన ఒక మహిళ డెడ్ బాడీ గుర్తుపట్టలేని విధంగా ఉందని చెప్పడంతో పోలీసులు అక్కడికి వెళ్ళారు. ఆ మహిళ డెడ్ బాడీ ఎవరిదో కాదు, నయన పూజారిది. పోలీసులు నయన డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డెడ్ బాడీని మార్చులో ఉంచారు. ఆ తర్వాత నయన భర్తకి కాల్ చేసి మార్చురికి రప్పించారు. నయన భర్త తన భార్య డెడ్ బాడీని చూసి గుర్తుపట్టి విపరీతంగా రోధించాడు. పోస్ట్మార్టం రిపోర్టులో నయన మీద సామూహికంగా అత్యాచారం జరిపారు, ఒంటి మీద అనేక గాయాలున్నాయి, తలని బండరాలతో చితక్కుటి గుర్తుపట్టలేని విధంగా చేశారని ఉంది. పోలీసులు కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. కాల్ డేటా, సీడీఆర్ అంతా పరిశీలించారు. ఆ తర్వాత నయన వేసుకున్న బంగారు గాజులు, చెవిదుద్దులు ఇవన్నీ దొంగతనం చేశారు. అలాగే నయన దగ్గర ఉన్న డబ్బును దోచేశారు. నయన ఏటీఎం కార్డు కూడా చోరీకి గురైన సంగతి పోలీసులు తెలుసుకున్నారు. ఆ తర్వాత వివిధ ఏటీఎం సెంటర్లలో డబ్బులు డ్రా చేశారన్న సంగతి పోలీసులు గుర్తించి ఒక ఏటీఎం సెంటర్లో ఉన్న సీసీ కెమెరాలో యోగేష్ రికార్డ్ అయ్యాడు. దాన్ని గమనించిన పోలీసులు మొత్తానికి గాలించి యోగేష్ని అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో ప్రశ్నించేసరికి యోగేష్ మిగతా ముగ్గురు నిందితుల ఆచూకీ గురించి చెప్పాడు. దాంతో పోలీసులు మహేష్ ఠాకూర్ని, విశ్వాస్ పండిత్ని, రాజేంద్ర చౌదరిని ముగ్గురిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ముగ్గురు కూడా జరిగిన దారుణాన్ని వివరించారు. కానీ రాజేంద్ర చౌదరి నాకే పాపమో తెలియదు, నేను అమాయకుణ్ణి, వీళ్ళు ముగ్గురే నయనని అఘాయిత్యం చేసి చంపేశారు, నేను అప్పటికి వద్దు డబ్బులవి తీసుకున్నారు, దొంగతనం అది చేశారు కదా, అఘాయిత్యం చేయొద్దు, చంపొద్దని నేను చెప్పినా కూడా వాళ్ళు ముగ్గురు తాగున్నారు, నా మాట వినిపించుకోలేదు అని పోలీసులు బతిమాలు వేడుకున్నాడు. అప్పుడు పోలీసులు సరే నువ్వు చెప్పింది నిజమైతే నువ్వు అప్రూవర్గా మారిపోయి సాక్ష్యం ఇవ్వు, అప్పుడు ఈ కేసు నుంచి నువ్వు బయటపడతావు అని చెప్పడంతో రాజేంద్ర చౌదరి అప్రూవర్గా మారిపోయాడు. సాక్షిగా నిలబడి జరిగిందంతా పోలీసులకి పూసగుచ్చినట్టు వివరించారు. పోలీసులు వీళ్ళ నలుగురి మీద ముగ్గురి మీద కేసు అది నమోదు చేసి జైలుకు పంపించారు. కోర్టులో కేసు నడుస్తూ ఉన్న క్రమంలో ఒక సంవత్సరం తర్వాత యోగేష్ ప్రధాన నిందితుడు, కారు డ్రైవర్, జైల్లో అనారోగ్యం బారిన పడడంతో జైలు అధికారులు హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ జైల్లో ఉన్న హాస్పిటల్లో ఉన్న నర్సులకి డాక్టర్లకి లంచం ఆశ చూపి మొత్తానికి హాస్పిటల్ నుంచి పారిపోయాడు. అలా రెండు సంవత్సరాల పాటు యోగేష్ వివిధ ప్రాంతాల్లో ఢిల్లీ, ఆగ్రా, యూపీలో తిరుగుతూ మారు వేషాల్లో మారు మారు పేర్లతో మొత్తానికి పోలీసు నుంచి తప్పించుకున్నాడు. కానీ రెండు సంవత్సరాల తర్వాత చివరికి పోలీసులకి పట్టుబడ్డాడు.
ఆ తర్వాత కోర్టులో కేసు నడిచింది. దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు పూణేలోని సెషన్ కోర్టులో కేసు నడిచింది. చివరికి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో సెషన్ కోర్ట్ దీన్ని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కిందకి పరిగణించి ఈ ముగ్గురు యోగేష్ ఠాకూర్, మహేష్ ఠాకూర్, అలాగే విశ్వాస్ పండితులు, ఈ ముగ్గురు ఒక మహిళ ఈ ముగ్గురు నమ్మి కారు ఎక్కితే అత్యంత దారుణంగా రేప్ చేయడమే కాకుండా హత్య చేసినందుకు ఆ ముగ్గురికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పిచ్చింది. ఆ ముగ్గురు ఇప్పుడు జైల్లో ఉన్నారు, ఉరిశిక్ష కోసం ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఇంకా వాళ్ళ దగ్గర టైం ఉంది. ఎందుకంటే లోయర్ కోర్టు అంటే సెషన్ కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టు ఆమోద ముద్ర వేయాలి. ఆ తర్వాత ఎలాగో సుప్రీంకోర్టుకు వెళ్తారు. సుప్రీంకోర్టు కూడా ఉరిశిక్షని ఖరారు చేస్తే అప్పుడు మళ్ళీ రివ్యూ పిటిషన్ పెట్టుకుంటారు. ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గర క్షమాభిక్ష పిటిషన్ పెట్టుకుంటారు. ఒకవేళ రాష్ట్రపతి క్షమాభిక్ష పిటిషన్ని తిరస్కరిస్తే అప్పుడు వాళ్ళకి ఉరిశిక్ష అమలవుతుంది. మరి ఆ అదృష్టం ఎప్పటికొస్తుందో అప్పటిదాకా జైల్లో వీళ్ళని పశువులు మేపినట్టు మేపడం తప్ప ఇక ఏమీ చేయలేం. ఇలా ఒక మహిళ అర్ధరాత్రి కావచ్చు, రాత్రిపూట బయటకు వస్తే సేఫ్టీ లేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ ప్రపంచం ఉంది. అప్పట్లో పూణేలో ఈ కేసు సంచలనం కలిగించింది. మహిళలు బయటికి రాత్రిపూట రావాలంటే భయపడిపోయేవారు. కానీ ఇప్పటికీ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాలేదు. మూడు రోజుల క్రితం అంటే డిసెంబర్ ముప్పైవ తారీఖు పంజాబ్లోని హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సున్న మహిళ రాత్రిపూట తన ఇంటికి వెళ్దామని రోడ్డు మీదకొచ్చి ఆటో గురించో క్యాబ్ గురించో వెయిట్ చేస్తుంటే ఒక వ్యాన్ వచ్చి ఆ మహిళ ముందర ఆగి లిఫ్ట్ ఇస్తామని చెప్పడంతో ఆ మహిళ నమ్మి ఆ కారు ఎక్కితే కారులోనే ఆ ఇద్దరు దుర్మార్గులు దాదాపు రెండు గంటల పాటు రోడ్ల మీద తిప్పుతూనే ఆ కారులోనే ఆ మహిళ మీద అఘాయిత్యం చేశారు. ఆ తర్వాత ఆ కదులుతున్న కారుల నుంచే బయటకు విసిరేసి వెళ్ళిపోయారు. పాపం ఆ మహిళ ఆ తర్వాత తన సిస్టర్కి కాల్ చేసి తన పరిస్థితి వివరిస్తే ఆ సిస్టరు అక్కడికి వెళ్ళి చూసి తన చెల్లెలు ఆ విధంగా రోడ్డు మీద ఒక ప్రమాదకరమైన స్థితిలో పడిపోయి ఉంటే చివరికి హాస్పిటల్ తీసుకెళ్ళింది. హాస్పిటల్లో ప్రస్తుతం ఆ మహిళ చికిత్స తీసుకుంటుంది. ఎనీవే పోలీసులు ఆ ఇద్దరు దుర్మార్గుల్ని అరెస్ట్ చేశారు, జైలుకైతే పంపించారు. కానీ ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా మహిళ, ఒక స్త్రీ రాత్రిపూట బయటకు వచ్చి క్షేమంగా తిరిగి ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో మనం ఉన్నామంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. కాబట్టి చెప్పేది ఏంటంటే, ఒక స్త్రీ బయటకి వచ్చేటప్పుడు, రాత్రిపూట ప్రయాణించేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు తోడుగా రక్షణగా ఎవరిని కొని పెట్టుకోవాలి. లేదంటే మనకి తెలిసిన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేసి తాను ఎక్కడున్నాను ఏంటి అన్నది లైవ్ లొకేషన్ తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ప్రమాదకరంగా మారుతాయో ఎవరు ఊహించలేరు. కాబట్టి మరి మీరేమంటారో మీరు కూడా చెప్పండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.